CKD kidney failure patients వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి అవసరమైన స్ట్రాటజీస్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి, వీటిని ఇంప్లిమెంట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని మీద కంప్లీట్ ఫుల్ లెంగ్త్ వీడియో చేశాను, చూడండి. ఇది షార్ట్ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను చెప్పదలుచుకున్నాను. సో ఈ స్ట్రాటజీస్ kidney ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తాయి. ముఖ్యంగా ప్రోటీన్ ఇంటేక్ని కంట్రోల్ చేయడము, లో ప్రోటీన్ స్టాపిల్ ఫుడ్స్ని వాడుకోవడము. సో వీలైనంత వరకు జీరో ప్రోటీన్లోకి వెళ్ళిపోతాం. సో ప్రోటీన్ తీసుకోకపోతే ప్రోటీన్ లీక్ అయిపోతుంది కదా, మరేం చేయాలంటే మెడికల్ ప్రోటోకాల్, మీ వైద్యుని సలహా మేరకు కీటో అనలాగ్స్ తీసుకోండి. కీటో అనలాగ్స్ అంటే ప్రోటీన్ డైజెస్ట్ అయితే ఎమినో యాసిడ్స్ వస్తాయి. ఎమినో యాసిడ్స్ నుంచి అందులో నైట్రోజన్ ఉండదు, ఫాస్ఫరస్ ఉండదు, ఆ టాక్సిన్స్ తీసేస్తే వచ్చేదే keto analogues. So లో ప్రోటీన్ డైట్తో కీటో అనలాగ్స్ తీసుకోవడం ద్వారా మనకు కావాల్సిన మెటబాలిజం దెబ్బతిందు, kidney ఫంక్షన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే పొటాషియం అంటే భయపడిపోతున్నారు. సో పొటాషియం తింటే ఏమైపోతుంది అనేటువంటి ఒక ఆలోచన కామన్ అందరికీ కూడా. కానీ మీరు బయోకెమికల్ టెస్టులు చేసుకునేటప్పుడు ఎలక్ట్రోలైట్స్లో మీకు పొటాషియం లెవెల్స్ ఎలా ఉన్నాయో చూడండి. సో తద్వారా దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అంతే తప్ప ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినడం మానేస్తే మనకి ఎక్కడి నుంచి ఆరోగ్యం వస్తుంది? మనకు న్యూట్రియంట్స్ ఇచ్చేది అవే కదా. సో కాబట్టి ఈ మిస్ఇన్ఫర్మేషన్ని పక్కకు తీసి సైంటిఫిక్గా పొటాషియం లెవెల్స్ని బేస్ చేసుకుని పొటాషియంని అడ్జస్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే స్లీప్ క్వాలిటీని, నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్, ఇంప్రూవ్ చేయండి. ఫైబర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి ఏదో ఒక రూపంలో ఫుడ్లోకి, ఫ్లాక్స్ సీడ్స్ ఇలాంటివి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండేటువంటి ఫుడ్స్ తీసుకోండి, kidney ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా మనకు అల్లం దొరుకుతుంది, పసుపు దొరుకుతుంది, అవిసె గింజలు దొరుకుతాయి, లెమన్ దొరుకుతుంది. ఇవన్నీ కూడా వాడుకోవడం ద్వారా మన హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. బ్లాక్ పెప్పర్ దొరుకుతుంది, టర్మరిక్, పసుపు ఇందాక చెప్పుకున్నాం మనం. సో ఫ్రోజన్ బెర్రీస్ దొరుకుతాయి, వీటిని ఇంక్లూడ్ చేసుకోండి. సో ఈ అల్లము, వెల్లుల్లి, నిమ్మ, అదే కాకుండా ఈ బెర్రీసు, రాడిస్, టర్మరిక్ అంటే పసుపు, బ్లాక్ పెప్పర్, మిరియాలు, ఇవన్నీ కూడా మనకి మన చుట్టూ దొరికేవే. సో వీటిని మనం ఎందుకు యాడ్ చేసుకోలేం? ఈజీయే కదా. దీనికోసం మనం కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా మేడం, ఇంటి ముందులే దొరుకుతున్నాయి. తర్వాత ఇందాక చెప్పాను, ఈ స్ట్రాటజీస్లో భాగంగా నిద్ర, స్లీప్ క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోవడం కూడా నేను డైట్లో భాగంగా ఒక విధానం చెప్తాను. అదేంటంటే నిద్రకు ముందు చిన్న ఒక బనానా ముక్కని ఆల్మండ్ బటర్లో కలుపుకొని తినమంటాను. సో ఈ బనానాలో ఏముంటుందంటే ఇది సెరటోనిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది మెలటోనిన్ని కన్వర్ట్ చేస్తుంది, ఇది కన్వర్ట్ అయ్యి నిద్ర బాగా పడుతుంది. అలాగే ఈ ఆల్మండ్ బటర్లో మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ఇది నేచురల్గా మెలటోనిన్ రిలీజ్ అయ్యేటట్లు చేస్తుంది, మజిల్స్ని రిలాక్స్ చేస్తుంది. సో ఇవన్నీ నేచురల్ స్ట్రాటజీస్. సో వీటిని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. సో కీటో అనలాగ్స్ మీ వైద్యుడికి అడిగి అతని సమక్షంలో వాడుకునే ప్రయత్నం చేయండి. ఇందాక చెప్పినట్లు ఫైబర్, పొటాషియం తీసుకోండి, ఫైబర్ ఇంటేక్ తీసుకోండి. ఫైబర్ అనేది అవి బైండ్ చేస్తాయి, టాక్సిన్స్ బైండ్ చేసి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాయి. సో న్యూట్రిషనల్ థెరపీ అనేది చాలా ముఖ్యం. సో అందరికీ ఇది అందుబాటులో ఉండదు కాబట్టి మీకోసం నేను Gomata nutrition and health education ఛానల్లో ఫ్రీగా ఆ బుక్స్ అప్లోడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకోండి, మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఏమైనా అనుమానం ఉంటే కామెంట్లో పెట్టండి.